హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కకు గంట ఉంటది, టింగ్ టింగ్ అంటది. ఆ గంట అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
మా కంటెంట్ని, మా సిరీస్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు.
దోస్తులు సుత్తురా, మన కంటెంట్ ని వేరే ఛానల్ వాళ్ళు కొంచెం కాపీ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు మీకు ఏమన్నా కనిపిస్తే జరా రిపోర్ట్ కొట్టుర్రి.
మన వీడియోస్ మస్తు మంది చూస్తుర్రు కానీ లైకులు కొడతలేరు. జరా లైకులు కొట్టుర్రి, షేర్ చెయ్యుర్రి, కామెంట్లు పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన గాని సన్నివేశాలు గాని కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు తప్పుగా అనుకోకండి. జస్ట్ entertainment కోసమే. కష్టాలు, సుఖాలు, బాధలు అన్ని మన ఛానల్లో మీకు చూపిస్తాము.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ సెవెంటీ టూ అన్నమాట. నిన్న ఈ వీడియో గురించి మస్తు మంది అడిగిర్రు. సో మీకోసం ఈ రోజు అదే వీడియో అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పాదండి.
ఏమైందే ఇలా నిమ్మలంగా కూర్చున్నావు, ఎటు పోలేదా ఏంది?
ఏ ఊకే ఎటు పోవాలనయ్యా, ఊకే తిరుగుడే అయితాంది. కాళ్ళన్ని గుంజి పాడైతున్నాయి. రాత్రి గింత నిద్ర పడతలేదు కాళ్ళన్ని గుంజి.
మరి దవాఖానకు పోదాంపా, గవర్నమెంట్ ఆ దవాఖానలా మంచిగానే ఇస్తారు మందులు, సూయించుకొని మందులు తెచ్చుకుందువు పాలేవే.
ఏ ఊకే మందులు మింగుతే ఏం సయ్యయ్యా, అదే అలవాటు అయిపోతుంది. ఏది నొచ్చినా గోలేసుకోవాలని బుద్ధి పుడుతుంది.
అదేంటన్నట్టే నొత్తె గోళీలు వేసుకోపోతే ఏం వేసుకుంటారు మరి?
ఏమద్దు గాని ఇక నారు పోయొద్దా మనం?
ఇప్పుడే పోతారే, ఓ దిక్కు ఎండలు బగ్గుమంటానే, ఓ దిక్కు వర్షాలు కొడుతున్నాయి. ఇది ఎండాకాలమా వర్షాకాలమా ఎటు తెలిసి పాడైతలేదు. పోద్దాం తీయలేవు ఇంకో వారం రోజుల వరకు.
సరే తీ.
తాత దగ్గరికి పోయి రాకపోయినవే అట్లా పాపం.
ఏ ఊకేం పోతామయ్యా, పోయిన కొద్దీ అది బాగా ఎడతాంది.
ఓ నర్సవ్వా, ఏంది?
ఏందే మల్లయ్య బాపు, ఏమో నరసవ్వ అనుకుంటా పొద్దుగాలనే వస్తాను.
ఏం లేదు నర్సవ్వా, మా మల్లవ్వ రమ్మంటాంది నిన్ను.
ఏందట మల్లవ్వకు ఇటే రమ్మనకపోయినావు, నన్నెందుకు రమ్మన్నది?
ఏకిడ రోడ్డు మీద షెట్ కింద కూసున్నది, నర్సవ్వని పిలుచుకురాపో జరసేపిడ కూసుందాం అని అన్నది. అందుకే ఇటు మొక్కయ్య వచ్చిన. మల్లవ్వకు మా నర్సవ్వ లేకపోతే మనసున్నే పట్టది. వీళ్ళిద్దరూ ఒకరు లేకుండా ఒకరు అస్సలు ఉండలేరు.
పాపా పోదాం పా మరి.
వా నేను అత్తనపా. తిన్నవా ఏ నర్సన్న? ఆ తిన్ననే, నువ్వు తిన్నవా మరి? ఆ తిన్న తిన్నా. ఈ అవ్వ పొద్దు పోతలేదు, రోజు అట్టి అనేది తిరుగుడైతాంది. ఏమన్నా పని చూడలేవే, నేను చేస్తా. అయ్యో గీ వయసుకు నువ్వేం పని చేస్తావే, బుకడంతా తినుకుంటూ ఉండక.
అట్టుకుంటే మనసున పడతలేదయ్యా. ఏదో పని చేయబోయి పడితేనో నడిమిరుగుతనో కాలిరుగుతనో మరి అది పెద్ద బాధ కదా. అందుకనే సప్పుడేకుంటానా. ఇక చేసేకాడికి చేసినావు, ఇప్పుడన్నా రెస్ట్ తీసుకోలేవు.
పిల్లల్ని తోలుకద్దాం పాలేవు.
ఏ నేనేడత్తారమ్మా, నాకు పనులున్నాయి కదా.
నీకు మా కన వరకు ఎప్పటికీ పనులుంటాయి గాని మంది కన వరకు హుషారై ముంగట ఉరుకుతావు గాని.
అట్లా అనకే నువ్వు, నేనెప్పుడు ఉరికిన్నే?
ఇక నేను చూస్తలేనా?
అవన్నీ మాట్లాడగ్గాని నువ్వు పోయి రెండు రోజులుండి పిల్లల్ని తీసుకొని రాపో.
పోవాలనే చూస్తున్నట్టున్నావు కదా నన్ను.
ఇగో పో అంటేనేమో ఈ బాధ, పోకు అంటేనేమో ఆ బాధ. నువ్వు పోవాలనిపిత్తనేమో ఓ, లేకపోతేనేమో లేదు. నేనే ఓ రోజు పోయి అటు పోయి ఇటు తీసుకొని అత్త పిల్లల్ని, సరేనా?
అదేం లేదు తియ్యి, నన్ను బస్ స్టాండ్లా దించుదూపా, నేను పోతా. ఒక రెండు రోజులుండి పిల్లల్ని తీసుకొని వత్తా.
సరే సరే మరి పా, బస్ టైం అవుతుంది, తొందర దించుతా.
బ్యాగు చదురుకున్న అప్పుడే, ఇక నువ్వు బండి తీసుడే ఆలస్యం.
సరే సరే దా మరి.
ఆ మల్లయ్యను పంపిస్తే నర్సవతోటి ముచ్చట పెట్టుకుంటున్నాడా ఏంది? ఇంకా రమ్మనలేదు, ఇంకా అత్తలేదు. అది ఏమైనా గింతసేపాయే?
అయ్యో మీ మళ్ళీ ఇప్పుడే వచ్చే చెప్పే నేను రానే రాబడుతుని. ఏమైంది మల్లక్క, ఎందుకు రమ్మన్నవాట?
ఏ ఏం లేదే, ఏం చేస్తున్నావు? జరసేపిడ కూసుంటే పొద్దన్న పోతుందని రమ్మన్నా.
ఏం లేదు, తిన్నాడ కూసున్న మల్లక్క, కాళ్ళు పాడగాను కాళ్ళు బాగా గుంజు పాడైతున్నాయి. రాత్రంతా నిద్ర పట్టి పాడైతలేదు ఈ కాళ్ళు గుంజుడుకు.
ఓ రెండు సూదులన్నీ వేయించుకోపోయినవే, అంత పిసినారితనం లెక్కనే చేస్తావు.
ఏ వేసుకుడు ఎంతసేపు మల్లక్క, ఊకే అదే అలవాటు అయిపోతుందని వేసుకుంటలేను.
నువ్వన్నది నిజమే గాని నాదైతే గోళీల మీద బతికేనే. రోజు బీపీ గోళీలేసుడేనాయే, అదేయకపోతే అంత తిప్పినట్టు అయ్యి పడిపోవడైతాంది.
ఇక బీపున్నోళ్ళు ఏసుడే ఉంటది గాని.
పోయినవా మళ్ళా లత దగ్గరికి?
ఏ పోలే పోలే.
ఏమైందో ఈ పిల్లగా, పోంగా భార్యను బండి మీద ఎక్కించుకొని పోతివి, మళ్ళీ ఇప్పుడు ఉత్త చేతులతోటి నడుచుకుంటూ వత్తన్నావు.
ఆమెను బస్సు ఎక్కించిన మల్లక్క ఊరికి పోతుంది పిల్లల్ని తీసుకొత్తా అని. ఇక నేను అత్తాండంగా నరేష్కు ఏదో అవసరం ఉందట, బస్ స్టాండ్ దాకా పోయత్త బండి ఇయ్యవా అంటే ఇచ్చి ఇటు మెల్లగా నడుచుకుంటా అత్తన్నా.
అయ్యో రామ, వేయిందా లవగారింటికి?
ఆ ఇక ఎండాకాలం సెలవులు వచ్చినప్పటి సుంది పోలేదు కదా, ఇక పిల్లలు వాయిరి, ఇక రెండు రోజులు ఉండి దొలకత్తా అని పోతాంది.
అయితే అయితే తిన్నవారా మరి? నీకు అండిందా లేదా? అండకపోతే మా ఇంటికాడ వచ్చి తిను.
ఏ అండింది నర్సక్క, ఇయ్యలటికి అవుతుంది నాకు గాని. అన్నం కూర అండింది, నేను తిన్నా, ఆమె తిన్నది, పోయింది. మళ్ళా పొద్దు ఇక్కడికి కూడా ఉన్నది నాకు అన్నం.
అయితవై తీరా.
మీ మనవరాలు కనిపిత్తలేదు మల్లక్క, ఎటుపోయింది?
ఆమెకు ఏదో ఎగ్జామ్ ఉన్నదని ఫోన్ చేసి రూయిగా పోయింది.
అబ్బా మంచి పని అయింది.
అయితే గాని లత దగ్గరికి అయినవారా?
ఏ పోలే నర్సక్క, మళ్ళీ ఏమిటికి పోయినా నేను.
అవునే నర్సి, వాళ్ళ అవ్వున్ను వాళ్ళ అయ్యా ఈయన్నే ఉండే. వాళ్ళు ఫస్ట్ నిద్రకు తీసుకుపోవాలి కానీ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు కదనే, అందరూ దుఃఖంతోటే ఉండే.
అవును మల్లక్క, నా మనసులో కూడా గదే అనుకుంటున్నా. అవురా రాజుకు మన ఇంటికి నిద్రకు తీసుకొచ్చుకోవాలారా మరి నేను?
తీసుకొస్తావా నర్సక్క?
పాపం దానికి ఎవడున్నారా, సుట్టపొడు రాకపాయే, ఎవడు రాకపాయే.
అవునే, మీ ఇంటికే రమ్మని నువ్వు నేను రాజుగాడు ఇంత కూర తెప్పించి కళ్ళు తెప్పించి ఇంతేమన్నా చేసి పెడదాం.
ఏమంటావురా రాజుగా?
మీ ఇష్టం నర్సక్క, రమ్మంటే రమ్మనుర్రి. రేపు నేను పైసలు ఇత్తా గాని నా వంతు.
అప్పటికి పొద్దుకి పోయి మరి చెప్పత్తా లత, రేపు మా ఇంటికి రార్రే నిద్రకు అందరు రార్రే అని చెప్పత్తా.
ఆ చెప్పిరా నర్సక్క.
పాపం ఆ లింగన్న ఆత్మ కూడా కొంచెం శాంతి అవుతుంది మనమందరం మంచిగా లతను చూసుకుంటే.
ఇక మనం అందరం దానికి తోడు ఉండాలి పాపం కొంచెం కోలుకునేదాకా.
సరే సరే నర్సక్క, నేను పోతానా.
పో పో. అవునే నర్సి, ఈ రాజుగానికి కూడా లత మీద ఇంకా ప్రేమనే ఉన్నదే, అందుకే ప్రేమతోటే వాడు అన్నీ మీదేసుకొని ఎత్తాండు.
అవు మల్లక్క, ఇవాళ రేపు మొగోళ్ళు ఆడదాన్ని వాడుకొని వదిలిపెడుతుర్రు. కానీ ఈ రాజుగాడు ఏదో లతతోటి ప్రేమల పడ్డందుకో ఉంచుకున్నందుకో దేనికో అని వీడు దానికి అన్ని సహాయం చేయబట్టే ఇవాళ రేపు ఎవడన్నా ఎత్తాండా అట్లా? ఆ అన్ని మీదేసుకొని లతను కాపాడే. ఆ ఇప్పుడు వాళ్ళ భర్త చచ్చిపోతే అన్ని మీదేసుకొని చేసే.
నిజమేనే, ఇంది నిజమైన ప్రేమనే గాని.
మరి ఇవాళ రేపు ఎవడు ఎత్తాండు మల్లక్క?
అవు బిడ్డ, ఏం చేద్దాం చెప్పు, అల్లుడు లేకపాయే. ఇప్పుడు నువ్వు వీడున్నా కూడా పెద్ద ప్రమాదమే అన్నట్టు ఉండే. ఇవన్నీ అమ్ముకొని మన ఇంటికి పోదామా బిడ్డ?
కాదే, ఆయన చచ్చిపోయి అలాంటికి పదిహేను రోజులు అవుతుంది. ఇంత లోపట్నే ఇవన్నీ అమ్ముకొని పోతే చూసే జనాలు ఏమనుకుంటారే? ఆయనే కట్టం చేసి కట్టుకున్నది ఇల్లు, ఆయనకు ఈ ఇంట్లోనే మనశ్శాంతి అనేది ఉంటుంది. నెలమాషకం పెట్టాలన్నా సంవత్సరికం పెట్టాలన్నా మనం ఏదైనా ఇక్కడికి వచ్చి పెట్టుడే కదా. ఇవన్నీ అమ్ముకున్నాక మనము ఏడబెడతామే? అవును బిడ్డ, నువ్వన్నది కరెక్టే గాని ఏం చేద్దాం, నిన్ను ఇచ్చిపెట్టి పోవడానికి మాకు ధైర్యం అత్తలేదు. మీరెందుకే అమ్మ పోడు, మీరు కూడా ఇక్కడనే ఉండుర్రి. ఆయనకు సంవత్సరికం పెట్టినాక ఇట్లా ఆలోచిద్దాం ఏదనేది.
అదే బిడ్డ, నాకైతే ఎటు మనసున పడతలేదు. ఆడ ఓ ఇరవై గుంటలంత భూమి ఉండే, అది ఎట్లా చేసుడు, ఇక్కడ ఇది ఎట్లా చేసుడు?
అక్కడిది ఎవరికన్నా పాలుకి ఏ నానా, ఇక్కడిదే వేసుకుందాం, పిల్లల్ని ఎట్లనో సాదుకుందాం. ఇప్పుడు బడ్లకు దానికి దీనికి కావద్దానే.
ఇక నేను కూడా బయట ఏదన్నా పని చూసుకోవాలి. నువ్వు బయటకు పోయి పని చేసేది ఏముంది బిడ్డ, మనం పొలం పనులు చేసుకుంటేనే చాలు. నేనున్నా బాపు ఇటు పొలాన్ని చూసుకున్నా, మనం ఓవలకు నాటయ్యవేనా ఆ పత్తెరవేనా ఏదైనా వేనా నడుతుంది. ఇద్దరం పోతే రోజుకు ఆరు వందల దాకా వస్తాయి బిడ్డ, మనకేం లేకున్నామా? నువ్వేం రంది పెట్టుకోకు, పిల్లల్ని ఎట్లనో జాబ్దం కానీ బయటకు పోయి పని చేస్తే రోజులు మంచి లేవు బిడ్డ. మొన్ననే అనుభవించినావు కదా నువ్వు, ఇంకా బయట ఎవడేసుంటాడో తెలియదు. అవునే అమ్మా, నువ్వంటున్నది కూడా కరెక్టే. పిల్లలేటి వేర్రే సప్పులు లేదు.
ఆడతారు బిడ్డ, ఇంటి ముంగట్నే ఆడుకుంటారు.
అన్నం తినకపోతివి, పెయ్యంత సవసవా అవుతుంది అని అనబడితివి. రెండు రొట్టెలన్నీ వేసి అల్ల బిడ్డ, రంది పెట్టుకుంటే ఎట్లా? నువ్విట్లుంటే మాకు మనసున పడతలేదు, పిల్లలు కూడా సొమ్మసిల్లిపోతారు బిడ్డ. సరేనే అమ్మా, రెండు రొట్టెలు వేసి ఎల్లిపాయ కారం నూరుపో తింటా. సరే తీయవ్వా, నువ్వైతే ఊకేం ఆలోచించకు, అయిందేదో అయిపోయింది. ఆ బాపున్నాడు, నేనున్నా నీకు. సరే అమ్మా. పిల్లల్ని చూడిపో, ఏం చేస్తారో కొట్లాడతారు.
సరే సరే.
నువ్వు పోయి అలాంటికి పదిహేను రోజులు అవుతుందయ్యా, నాకు ఏం పని చెయ్యాలన్నా చేతులు అత్తలేవు, మనసున పడతలేదు, ఎట్లా బతుకుడో కూడా అర్థమైతలేదు.
లత,
ఆ రాజు ఇప్పుడే వస్తున్నావా? దాదా కుసుందుదా.
ఏమైంది, తిన్నవా లత? ముఖమంతా ఇగ్గుకపోయింది, ఇంకా అన్నం తినలేనట్టున్నావు కదా.
ఆ నైట్ పానమంతా సవసవన్నది, గోళీలు వేసుకున్నా జ్వరం వచ్చినట్టుంది, నోరంతా టేస్ట్ లేదు. ఇప్పుడే అమ్మను రొట్టెలు ఏమన్నా ఎల్లిపాయ కారం నూరి తింటా.
గదే గదే ఏం టెన్షన్స్ పెట్టుకుంటున్నావో ఏమో. ఏం టెన్షన్స్ పెట్టుకోకు లత, అయిందేదో అయిపోయింది కానీ.
ఇక బాధలు ఉంటాయి కదా రాజు, ఇన్ని రోజులు ఒకెత్తు, ఇప్పుడు ఒకెత్తు నా బతుకు. అందరూ కార్యాలకు వెళ్తారు, ఇప్పుడు నన్ను ఎవ్వరు విలువరు, దేనికి దగ్గరికి రానియ్యరు. నా భర్త నన్ను ఎటు కాకుండా ఏసిపాయే.
అయ్యో లత, మళ్ళా ముందటికే వస్తున్నావు కదా, నువ్వు ఏడవకు ఫస్ట్, ఆగు.
ఇప్పుడు నువ్వు వచ్చి నాతోని మాట్లాడినా కూడా అగో దానికి మొగుడు లేడు, మళ్ళా వీడు పోయి దాని ఇంట్లో ఏం చేస్తుండో అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రాజు జనాలు.
నేను ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎప్పుడు సుందో నీ గురించి అయినా మీ ఆయన గురించి అయినా మీ ఇంటికి అద్దును. ఆ ఎవలో ఏదో అనుకుంటుర్రని మనం బాధపడు ఎందుకు? అనుకుంటే అనుకోని, వాళ్ళ పాపం వాళ్ళకే.
లోకం కాకులు రాజు, అట్టిగా మంచి ఉన్న మనిషి మీద కూడా నిందలేసి పారేస్తారు.
వాళ్ళు ఇప్పుడు నిందలేసిర్రని వాళ్ళకొక రోజు వస్తుంది లత, నువ్వేం బాధపడకు సరేనా? నువ్వు మంచిగా ఉండు, పొలం పనులు చేసుకో, ఆ మీ నాన్న ఉంటాడు, ఈయన్నే అమ్మ ఉంటుంది, నేను కూడా నీకు కావాల్సిన సహాయం చేస్తా. ఇక్కడ చిన్న చిన్న పనులకు నువ్వు పోదువు. ఆ అంతేగాని వేరే ఏదన్నా పని చేస్తా అని ఆ ఆలోచనలు పెట్టుకోకు. ఆ ఇక్కడ కలువ, పత్తి కలువ, వరయ్య ఇవన్నీ పోతేనే మంచిగా నువ్వు బతకగలవు, నీ పిల్లల్ని చదువుకోగలవు. అందరితోని కలిసిమెలిసి ఉంటే నీ బాధలు కూడా నువ్వు మర్చిపోతావు.
గదే రాజు, మా వాళ్ళు కూడా ఇవన్నీ అమ్మేసి ఊరికి పోదామా అని అంటుర్రు. కానీ ఈయనకి నెలమాషకం పెట్టండి, సంవత్సరికం పెట్టండి, ఇవన్నీ ఎట్లా అమ్ముడు, పిల్లలు ఉండే రేపటి రోజున అని ఆలోచిస్తున్నా.
అమ్ముడు లేదు, ఏది లేదు, మొగ పిల్లగాడు ఉన్నాడు. ఆ భూమి ఉండాలి, ఇల్లు ఉండాలి, ఎందుకు అమ్ముడు? ఇక్కడ నీకు మేమందరం లేమా? ఆ ఇవాళ రేపు భూముల రేట్లు ఎట్లా పెరుగుతున్నాయో చూస్తున్నావు కదా.
గదే రాజు, ఇక ధైర్యం చేసుకొని మీరు అందరు ఉన్నారన్న ధైర్యంతోనే ముందుకు సాగాలే, పని చేసుకోవాలి.
నేనున్నా కదా లత నీకు. రాత్రి పగలు అనేది కరెంటు పెట్టేది ఉంటే మా పొలం పక్కకే మీ పొలమాయే, నేను పెట్టనా, నేను చూసుకోనా? నువ్వు అవన్నీ ఏం టెన్షన్ పెట్టుకోకు. నువ్వు ఫస్ట్ మైండ్లకే అన్ని ఆలోచనలు తీసేసి మంచిగా ఉండు, పిల్లల్ని మంచిగా చూసుకో. నువ్వు ఇట్లుంటే పిల్లలు కూడా పాపం వాళ్ళది చిన్న మైండ్, వాళ్ళు ఏమైందో ఏం కథనో అని వాళ్ళు టెన్షన్ పడిపోయి వాళ్ళు చదువుడు కూడా చదువుకోరు చక్కగా.
సరే రాజు, ఇన్ని రోజులు నువ్వు నాకు ధైర్యం ఇచ్చినవు, ఇప్పుడు కూడా నువ్వు అట్లనే ధైర్యం ఇయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నర్సక్క, మీరందరూ నాకు అన్నిట్లల్లో తోడై ఉన్నారు, ఇప్పుడు కూడా తోడుంటారని అనుకుంటున్నా.
నీకు మేమందరం తోడుంటాం. ఇప్పుడు నేను రాంగా నర్సక్క కలిసింది, లతను రేపు నిద్రకు తీసుకొద్దామా రాజు, మరి మా ఇంటికే తీసుకొద్దాము అని అన్నది. అంటే సరే తీ నర్సక్క తీసుకొద్దాం, మరి సాయంత్రం పోయి లతకు చెప్పు అని చెప్పిన.
అవునా, నర్సక్క అట్లా అన్నదా?
అవును లత అన్నది.
మా అమ్మలాంటి గుణం నర్సక్కది, ఆమె లాంటి మంచి మనిషి మన ఊర్లో ఉండడం మనం చేసుకున్న అదృష్టమే నిజంగా.
అవునవును, ఇక రమ కూడా ఊరికి పోయింది, ఆమె లేనప్పుడు నిన్ను తీసుకొస్తే ఎట్లుంటది? ఇక అందుకే మల్లక్క నేను నరసవ్వ ఇక వాళ్ళ ఇంట్లోనే అన్ని రీతీర్లు వేసి నిద్రకు పిలుద్దామని అనుకుంటున్నాం.
అవునా రాజు, ఎందుకు తీ ఇప్పుడే ఇవన్నీ?
అట్లెందుకు అనుకుంటావు లత, మేము నీకు అన్నిట్లలో తోడై ఉన్నప్పుడు ఇది చేసుడు పెద్ద అదేం కాదు.
సరేలే రాజు.
నీకు కొన్ని జాగ్రత్తలు చెప్పుతున్నా, నువ్వు తప్పుగా అనుకోకు, కానీ నీకు అన్నీ తెలివై, నువ్వు అట్టి ఎడ్డిదానివి.
ఏంటి రాజు అవి?
ఇన్ని రోజులు ఒకెత్తు ఇప్పుడు ఒకెత్తు అని నువ్వే అంటున్నావు కదా, నువ్వు అన్నది నిజమే లత. ఎందుకంటే ఇప్పుడు నీకు భర్త లేడు, నువ్వు ఒక్కదానివి బయటకు పోయినా కూడా మొగబాడుకోవులు ఉంటారు కొంతమంది, దీనికి మొగుడే లేడు, అత్తవా నాతోటి ఉంటావా అన్నట్టు మాట్లాడతారు. వాళ్ళందరినీ ఎదిరించి నువ్వు చెప్పుతోని కొట్టాలి అట్లా ఎవడన్నా మాట్లాడితే. నువ్వు ఏమనకుండా సైలెంట్గా ఉన్నావనుకో,
వాళ్ళు ఇదే టైం అని రోజుకు రోజు రెచ్చిపోతా అంటారు.
అవును రాజు.
ఎవరినైనా బయట ఎవ్వరు కనిపించినా ఎటన్నా పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎటు వేర్రు, మీరు ఎటు పోయి వస్తారు, ఏం పనికి వేర్రు, ఇప్పుడే అత్తుర్రా అని నువ్వు మందలియద్దు లత.
ఎందుకు రాజు?
ఇక అంటారు ముండబొడ్డి ఇది మందలిత్తనే గట్లయింది గిట్లయింది అన్న మాటలు మాట్లాడతారు జనాలు. అందుకే నువ్వెవ్వరిని ఏది అడగద్దు. ఫస్ట్ వాళ్ళు నిన్ను మందలిత్తనే నువ్వు మాట్లాడాలి.
సరే రాజు.
ఏ కార్యానికి పిలిచినా దేనికి పిలిచినా వాళ్ళు ఏదో వచ్చి పిలుస్తారు. కానీ నువ్వు ఇప్పుడే సంవత్సరికం వెళ్ళేదాకా నువ్వు ఎవరింటికి పోకులత. పిల్లల్ని పంపి గంతే, పుట్టినరోజులైనా లేకపోతే ఏదైనా కూడా.
సరే రాజు, ఎటు పోను, నాకు ఎటు పోవాలని కూడా లేదు.
నువ్వు ఏడవకు లత.
అందరు ఆడపిల్ల లెక్క బతుకు ఉన్నది ఇప్పటి నుండి ఉండదు కదా రాజు.
ఉండని ఉండకపోని నువ్వు నీ పిల్లల గురించి మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి. నీకు తోడుగా ఎల్లవేళలా నేను ఖచ్చితంగా ఉంటా. నీవు ప్రియునిగా అనుకుంటావా లేకపోతే దోస్తుగా అనుకుంటావా లేకపోతే ఏమనుకున్నా మంచిదే. నేను నర్సక్క నీకు అందరం తోడై ఉంటాం.
సరే రాజు.
ఇంకో వారం పది రోజులైతే ఇక పొలం పనులు స్టార్ట్ అయితే, నారు ఊసుడు అదని ఇదని. నువ్వు నీ పొలానికి నువ్వు ముందు పడాలే. నీ వెనుక మీ బాపున్నాడు, నేనున్నా, అన్ని కలిసి మెలిసి వేసుకుందాం.
సరే రాజు.
నీ మంచి గురించే చెప్పిన లత, తప్పుగా అనుకోకు.
ఛీ రాజు, నేనెందుకు తప్పుగా అనుకుంటా? నీలాంటి మంచి మనిషి నా జీవితంలోకి రావడం నా అదృష్టం రాజు. నన్ను అర్థం చేసుకొని నన్ను అన్ని తీర్లా నువ్వు మంచిగా చూసుకుంటున్నావు, నాకు ధైర్యాన్ని ఇస్తున్నావు. ఇట్లాంటి ధైర్యం ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి. కోట్లకు ఒకరు ఉంటారు, అది నువ్వే రాజు. అగో రాజయ్య, ఎప్పుడు వచ్చినావు?
ఇంతకు ముందే వచ్చినమ్మా.
సరే తీయ్యా, అప్పుడప్పుడు ఇట్లా అత్తూ పోతూ ఉండుర్రి, కొంచెం నా బిడ్డకు ధైర్యం ఇచ్చినట్టు అవుతుంది.
మేము అందరం ఈయనే ఉంటిమి, ఎటు పోతామమ్మా? లతకు ఎప్పుడు అండగా మేము ఉంటాం, మీరేం బాధపడకండి. తిన్నరా అమ్మ మరి?
మేము మా తిన్నాం బిడ్డ, కానీ లతకే అంత జ్వరం వచ్చినట్టు పానమంత సవస ఉన్నదట. ఇక రెండు రొట్టెలు చేసిన మేమందం, గదే మరి చేసిన పట్టుకత్తా తింటదో అని అడుగుతానొచ్చిన. తింట తీయ అమ్మ కాసేపు అయినాక.
నువ్వు ఏడవకు లత, ఊకే ఎందుకు ఏడుతున్నావు చెప్పు.
ఎప్పుడు గదే ఏడుసుడు బిడ్డ, ఇరవై నాలుగు గంటలు దాని కళ్ళకి నీళ్లు పోతూనే ఉన్నాయి. ఏడవకని ఎంత చెప్పినా బిడ్డకు ధైర్యం వత్తలేదు.
ఏడవకు లత, తిను, ఇంకెప్పుడు తింటావు? నేను పోతున్నా మరి ఇక.
తింటరాజు.
సరే నేను పోతున్నా, తిను మరి.
సరే సరే, వేసుకురావాల బిడ్డ? కొంచెం చల్లారనే అమ్మ తింటగాని. సరే సరే తి. అమ్మమ్మ, మమ్మీ అన్నం తిన్నదానే? తినలేదవ్వా, తింటా ఇక. మీరు తిన్నారా? మేము తిన్నాం, ఆడుకుంటున్నాం. నువ్వు తినే, ఇంకెప్పుడు తింటావు? గింత టైం అవుతాంది. తింటది బిడ్డ, తమ్ముడు నువ్వైతే కొట్లాడకుర్రి సరేనా? ఆ సరే అమ్మా.
ఏమైందయ్యా గట్లెందుకు ఎడుతున్నావు?
నాకు నీతోటే ఉండాలనున్నదే.
ఇప్పుడు నువ్వు నాతోటే ఉన్నావు కదా, మరి నాతోటి ఉండంగా మళ్ళీ నీతోటి ఉండాలని ఉన్నది అని ఎందుకు ఎడుతున్నావు?
నేను చనిపోయిన కదనే.
నువ్వు చనిపోయినా ఏడున్నా నా మనసులనే ఉంటావు, నాతోటే ఉంటావు.
నాకు పిల్లలు నువ్వు అందరూ గుర్తుకత్తుర్రే. నేను నీతోటే ఉంటా, నాకు ఈడనే ఉండాలనున్నదే.
నువ్వు ఎట్లాగో ఇడికి రాలేవు, మరి నన్ను పిల్లలనన్నా నీ దగ్గరికి రమ్మంటావా అనయ్యా?
ఛీ, అట్లద్దే. నువ్వు మంచిగా ఉండి పిల్లల్ని మంచిగా చూసుకో, వాళ్ళను మంచిగా చదివిపియ్యి.
చదువుపిత్తనయ్యా, నువ్వు మాకు నీడై తోడుంటే అదే చాలు.
సరే లత, నువ్వు ధైర్యంగా ఉండు, బాధపడబోకు. నేను ఎప్పటికీ నీ తోడయ్యే ఉంటా. నీకు నర్సక్కలందరూ తోడై ఉన్నారు.
సరేనయ్యా.
నువ్వు చిన్నదానివి, నీ వయసు ఇంకా చిన్నది. నీకు ముద్దు లేకపాయే, ముచ్చట లేకపాయే, అన్నిటికీ దూరమైపోతివి. నన్ను క్షమించే.
అవన్నీ కాదయ్యా, పిల్లలైనాక పిల్లలే సర్వస్వం, పిల్లల కోసమే బతుకుడు.
సరేనే లత, నేను పోతున్నా మరి.
అయ్యో ఎందుకయ్యా పోవుడు, జరసేపు ఉండొచ్చు కదా. అయ్యో పన్నదేంది పోరి లత? ఇదంతా కలనా ఏంది? ఏమైంది పోరి, పిలుసుడితోనే భయపడ్డావా ఏంది? ఏ అట్లేం లేదు నర్సక్క, ఏదో కల వచ్చినట్టయింది. ఒక్కటిసారి నీవు పిలిచేసరికి ఇది కలనా అని సడన్గా లేచినా. అవునా, నే తిన్నావా మరి? ఆ తిన్నా నర్సక్క, తిన్నా ఇట్లా ఒరిగినా. సరే సరే తీ, ఎప్పుడన్నా లింగన్న కనిపిస్తున్నాడే కలలా? ఇప్పుడే కనిపించినట్టయింది నర్సక్క. అయినా ఆత్మ నీ చుట్టే తిరుగుతదే, సంవత్సరికం పెట్టేదాకా ఆయన ఆత్మకు శాంతి ఉండది, మీతోనే ఉంటాడు. నువ్వేం భయపడకు కనిపించినప్పుడల్లా. ఆ సరే నర్సక్క. అయితే రేపు అందరూ నిద్రకు రార్రే, అదే చెప్పిపోదామని వచ్చినా. ఇక మల్లక్క నేను రాజు మా ఇంట్లోనే వండుతాం, తిని అద్దురు, సరేనా? ఏ ఎందుకు నర్సక్క? ఎందుకంటే మేమే పోరి, మీ అమ్మున్ను మీ నాన్న ఇక్కడనే ఉండే, ఇక మిమ్మల్ని తీసుకుపోయేటోళ్ళు ఎవరున్నారు చెప్పు? నేనే ఇంకో అమ్మని అనుకోని నా దగ్గరికే రాలేవే. ఇలాంటి మంచి మనిషి మాకు దొరకడం అదృష్టం నర్సక్క. సరే సరే అస్తంలే. అమ్మా బాపు నువ్వు పిల్లల్ని పట్టుకొని రా రేపు పొద్దుగాలనే, సరేనా? సరే సరే, మనసులా ఏం ఆలోచనలు పెట్టుకోకు, అన్నిట్లల్లా మేము తోడై నీకుంటాం గాని. ఆ సరే నర్సక్క. సరే సరే పొయ్యత్తనే. సరే నర్సక్క పోయిరా.
లత భర్త చనిపాయే. ఆమె నన్ను పెళ్లి చేసుకుంటే ఈ బంగ్లాకు రాణి అవుతుంది. వాళ్ళ పిల్లల్ని కూడా నేను మంచిగా చూసుకుందును. ఎట్లయినా చేసి ఆమెకు మంచి మాటలు చెప్పి ఆమెను లొంగ తీసుకోవాలి. ఆమె నాకు సొంతమైతే చాలు, అంతకన్నా అదృష్టం ఏముండదు. నా భార్య ఉంటే ఆమెకు అన్ని రకాల నేను మంచిగా చూసుకుంటా.
వాళ్ళ పిల్లల్ని చదివిపిత్తా, ఆమెను రాణించేత్తా. ఇప్పుడు ఆమెకు భర్త లేడు. మెల్లగా మాయమాటలు చెప్పి మంచిగా మాట్లాడి లతను నా దిక్కు మలుపుకోవాలి. కానీ ఆ రాజుగాడు ఉన్నాడు, వాడు లేనప్పుడే ఆమెతోటి మాట్లాడడానికి ట్రై చెయ్యాలి. మెల్లమెల్లగా ఆమెతోటి మాట్లాడి నా లైన్లకు తెచ్చుకొని ఆమెని అందరి సమక్షంలా నేను పెళ్లి చేసుకొని ఈ బంగ్లాకు రాణించెయ్యాలి. అంత అందమైన మనిషి నా భార్య అయితే నా విలువ పెరుగుతుంది, నా స్తోమత పెరుగుతుంది. ఆమెకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటా. కానీ ఆమె ఒప్పుకోవాలి నన్ను పెళ్లి చేసుకోవడానికి. రేపు ఒక్కసారి ఆమె దగ్గరికి పోయొద్దాం. పొద్దున పొద్దునైతే ఎవ్వరుండరు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉంటారు, ఈ రాజుగాడు అక్కడ ఉండడు. తొమ్మిది ఎనిమిది వరకు ఆమెను పోయి కలిసేస్తా. ఆ రమా, ఏం చేస్తున్నవే? పిల్లలు ఏం చేస్తారు?
ఏం లేదు కానీ నేను ఫోన్ చేసేదాకా నీకు ఫోనే చేయత్తలేదా?
ఏ అదేం లేదే, ఇప్పుడే తిన్నా, ఇట్లా కూసున్నా టీవీ దగ్గర. ఇక నీకే చేద్దాం అనుకున్నా, నువ్వే చేసినావు.
ఇంట్లోనే ఉన్నావా ఎటన్నా పోయినవా?
నేను ఇంట్లో ఉండకపోతే ఎటు పోతానే?
ఏమో, నేనున్నప్పుడే నా కళ్ళు మూసి దాని దగ్గర కోతివి, మరి ఇప్పుడు నేను లేనప్పుడు ఏమన్నా చేస్తున్నావేమో అని.
ఏ రమా, నీకు పిచ్చిలేసిందా? ఏం మాట్లాడుతున్నవే నువ్వు?
అదే మరి నాకు గిట్ల కొంచెం డౌట్ వచ్చినా కూడా చూడు, నేనైతే ఉండనే ఉండా.
ఇగో నేను మంచి ఉన్నోనికి నువ్వు పుల్లలు పెట్టకు, అర్థమవుతుందా? నేను అన్ని మూసుకొని నీ గురించి పిల్లల గురించి మంచిగా ఉంటే ఏం మాటలు మాట్లాడుతున్నవే నువ్వు? అసలు నీకు ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? ఎన్ని రోజులు ఒకేలాగున్నావు, ఇప్పుడేమో ఒకలాగుంటున్నావు.
కరెక్ట్ మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది కానీ.
ఏంటిదే నువ్వు మాట్లాడింది ఏంటిది కరెక్టు? బాగా పోయినాక ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. అంతా నమ్మకం లేకపోతే నిన్నెవడు పొమ్మన్నాడు నీ అవ్వగారింటికి? ఈయనే నన్ను పట్టుకొని ఉండి చూసుకుంటుంటే అయిపోవు కదా.
ఆ నువ్వేమన్నా నాకు ఏడికి పోయినా చెప్పిపోతాన్నావా, చెప్పి ఎత్తన్నావా? నిన్ను పట్టుకొని ఉండటానికి ఇటు పోతున్నా అని అల్ల కోవడితివి, అటు పోతున్నా అని మళ్ళా అటే పోవడితివి.
నేను ఎటు పోలేదు, అనవసరంగా నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. అక్కడ లింగన్న చచ్చిపోయి ఆమె బాధలుంది, అనవసరంగా నువ్వు ఆమెను అంటే నీకే పాపం తలుగుతుంది చెప్తున్నా.
ఇప్పుడు నేను దాన్ని అన్ననా? నీకు ఎందుకంత రేషం పొడుచుకత్తుంది? దాన్ని అంటున్నావు అని అంటున్నావు, దాని వార్త తీసిన్నా, దాని జోలు తీసిన్నా?
నువ్వు అనే మాటలు అట్లనే ఉన్నాయి. మా ఇద్దరికి సంబంధం అంటబెట్టి మాట్లాడుతున్నావు, నాకు అర్థమైతలేదు అనుకుంటున్నావా, లేకపోతే నేను అంత పిచ్చోని అనుకుంటున్నావా?
ఏపో నీతోటి నాకేంది? ఇప్పుడు నేను ఎవరిని ఏమనకముందే నువ్వు ఆమెను అంటున్నావని నన్ను గిట్లా అంటున్నావు కదా. సరే మంచిది, ఉండు, నాకు ఫోన్ చేయకు, ఏం చేయకు.
హలో హలో, ఇది మంచిగున్నోనికి పుల్లలు పెట్టుడు అంటే గిదేనేమో. నీ అవ్వ కటి చేసుకుంది చేసుకొని, నేనేం చేయకముందే అనవసరంగా నన్ను అంటది.
మైండ్ అంతా ఖరాబ్ చేస్తుంది, ఏం మనసులో పెట్టుకున్నదో ఏమో.
అవునే అమ్మా, నర్సక్క వచ్చి వాళ్ళ ఇంటికి నిద్రకు రమ్మన్నది కదనే. అవును బిడ్డ అన్నది కానీ గింత పొద్దుగాల పోయి ఏం చేద్దాం, మెల్లగా పన్నెండు ఒకటి వరకు పోదాం తియ్యి. సరేనే అమ్మా, అందరినీ రమ్మన్నది, రమ్మన్నప్పుడు పోదామే, వాళ్ళంత మంచి మనుషులు లేరు. సరే అవ్వ పోదాం, నేను ఏమన్నా అద్దంటన్నానా? సరే తీ, పిల్లలు ఆకలికి ఆగరు, ఉప్మానన్నా ఏమన్నా అయిపోయే. సరే బిడ్డ చేత్తది. నర్సక్క ఒక కన్న తల్లి లెక్క నిద్రకు రమ్మన్నది, పోవాలే, మళ్ళా పోకపోతే బాధపడుతుంది.
లత,
నువ్వేంది మా ఇంటికి వస్తున్నావు? అసలు ఏ ఉద్దేశం పెట్టుకొని మళ్ళా మా ఇంటికి వస్తున్నావు? నీకు మొన్ననే రాజు రాకమని చెప్పిండు కదా, అసలు ఎందుకు వస్తున్నావు నువ్వు?
అయ్యో లత, నాకేం వేరే చెడు ఉద్దేశం లేదు లత.
ఎట్లయినా మంచిదే కానీ నువ్వు మా ఇంటికి రాకు, ఇప్పుడే మేము బాధల్లో పడి ఉన్నాం.
అయ్యో లత, అంత కోపానికి రాకు లత, నేనేదో నీకు సహాయం చేద్దామని వచ్చినా.
ఈ సహాయం నాకు అవసరం లేదు దొరా, ఇప్పటికీ మస్తు సహాయం చేసినావు, దానికి ప్రతిఫలమే నా భర్త మీదికి వేయండి. ఇప్పుడు ఇంకా ఇంతకన్నా పెద్ద సహాయం అంటే నేను ఒకటే సచ్చుడే, నేను చత్తనే అది నువ్వు సహాయం చేసినట్టు అవుతుంది.
చీ లత, నువ్వు అట్లా మాట్లాడకు లత.
కాదు, అసలు ఎందుకు వచ్చినావు చెప్పు.
కాదు లత, నువ్వు పెద్ద బాధలా ఉన్నావు, నీ దగ్గర పైసలు ఉన్నాయో లేవో, దేనికైనా ఇప్పుడు పైసతోటే అవసరం. స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కదా పిల్లలై, గదే ఏమన్నా ఇచ్చిపోదామని వచ్చినా. నీ మీద జాలి దయతో కాదు లత అని నచ్చింది. పిల్లలు పాపం తండ్రి లేని పిల్లలు అయ్యిర్రు అని బాధతోటి వచ్చినా, అంతే తప్పించి వేరే ఉద్దేశం లేదు.
నా పిల్లల్ని చదువుకునే అంత శక్తి నాకున్నది, నా గురించి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు.
అట్లా కోపంగా మాట్లాడకు లత, నిజంగా చెప్పుతున్నా, నీ మీద నాకు ఎట్లాంటి చెడు ఆలోచనలు లేవు లత. మనిషి ఎప్పుడూ ఒకే తీరు ఉండడు కదా.
నా భర్త నాకు లేడు దొరా, నువ్వు ఊకే మా ఇంటికి రాకు, నీతోటి మాకు అవసరం లేదు, మాతోటి నీకు అవసరం లేదు. నువ్వు ఇంకోసారి వస్తే మాత్రం నేను కఠినమైన చర్య తీసుకోవాల్సి ఉంటుంది.
అయ్యో గంత కోపానికి వస్తున్నావేంది లత?
అవును, నేను నిజంగానే చెప్తున్నా,
సరే సరేలే, అంత కోపానికి ఏం రాకు కానీ ఏమన్నా అవసరం ఉంటే నన్ను అడుగు లత, నీకోసం నేను ఏదైనా ఇస్తా.
నీతోటి నాకు అవసరమే లేదు. నువ్వు ఇంకోసారి మా ఇంటికి వచ్చినట్టుంటే మాత్రం నేను పోలీస్ స్టేషన్ పోతా.
గా పనెందుకు లత, సరే వెళ్తున్నలే.
దరిద్రుడు మళ్ళా ఏ ఉద్దేశంతో నత్తుండో నా దగ్గరికి. వీడి ఏవట్టే నా భర్త చనిపోయిండు, ఇసొంటి మాయమాటలు చెప్పే నన్ను నమ్మిచ్చిండు. అప్పుడు ఇంకా ఏదో చెప్పి నన్ను ఏదో వెయ్యాలనుకుంటుండు గాని వాని మాయల పడే ఆడదాన్ని కాదు నేను. సో దోస్తులు చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టండి. ఆ తర్వాతటి వీడియోలో ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో వస్తది.